కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావముగలది. శత్రువులను పగతీర్చుకునువారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు. నీ చేతిపని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్రనక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసియున్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసియున్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. గొడ్డలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశపక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటి నన్నిటిని వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావముగలది. కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు.